वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। ये शाही मंदी रेस्टोरेंट जो है भाई, ये अरेबियन स्टाइल में जो है खोले हम लोग। ये हैदराबाद का जो है ना एक फेमस डिश है। इसमें जो है मंदी, जूसी मंदी बहुत फेमस है हमारी। और जो है इसमें मंदी रान मंदी है और साबित बकरा मंदी है। इसमें one piece, two piece, three piece, four piece आप लोगों के वास्ते जो है ना इंशाल्लाह जो है बहुत बेहतरीन जो है खिदमत के वास्ते जो है हम लोग खोले। और इसमें खाना क्वालिटी बहुत नंबर वन रहेंगी और खाना भी बहुत लजीज रहेगा और सूप भी बहुत बेहतरीन रहेगा। हर चीज इंशाल्लाह जो है मंदी, इसलिए इसका मंदी का नाम इसको बोलते हैं असली मंदी जो है, इसका नाम ही वही रखे हम लोग, इसको बोलते हैं असली मंदी। तो आप लोग आइए, मेरी गुजारिश है आपसे, और आके जो है ना टेस्ट देखिए और हमको आपका जो है खिदमत करने का मौका दीजिए। ये जो है टाइमिंग जो है बारह बजे से रात में बारह बजे तक इंशाल्लाह जो है ना ओपन रहेगी। और फैमिली मेंबर्स के वास्ते फैमिली कैबिन्स है और जो है ना पार्टीज कर सकते हैं, बर्थडे पार्टीज कर सकते हैं और एंगेजमेंट पार्टीज कर सकते हैं, एनिवर्सरी कर सकते हैं। यहाँ पे हर चीज का इंतजाम करेंगे, कैटरिंग भी करेंगे इंशाल्लाह और रीजनेबल प्राइस रहेगा। प्राइस भी कुछ ज्यादा नहीं है, हर चीज रीजनेबल रहेंगे इंशाल्लाह। और हम जो है बेहद शुक्रगुजार है एमएलए साहब के जो आए हमारे को जो है ना ओपनिंग करे एमएलए साहब, बहुत बहुत जो है शुक्रिया एमएलए साहब का, आपका एमएलसी साहब का भी जो है बहुत बहुत शुक्रिया आपका जो है ना शुक्रिया करता हूँ कि आप जो है ओपनिंग में आए और बहुत खुशी हुई मुझे। और मीडिया वालों का भी जो है ना ये ये एड्रेस जो है ना B M F B M F family
Colony
colony, B M F colony, college road, Tirumala Nagar, Adoni.
college road, Tirumala Nagar.
Shahi Mandi restaurant కార్యక్రమానికి ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చిన తర్వాత మన సిటీలో ఉన్నట్లుంది వాస్తవంగా చెప్పాలంటే. ఇంత ఇదిగా ఇంత లేటెస్ట్ గా చేస్తా అని చెప్పేసి కూడా అనుకోలేదు. ఎప్పుడో సిటీలో చూసినాం, వాస్తవంగా చూసినాం ఇది. ఇంకా ఈ రోజు మళ్ళా చూస్తా ఉన్నాం ఆదోనిలో, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏదున్నా public neat neat neatness maintain చేయాలి బాగా. నీట్నెస్ ఉందంటే అందరూ కూడా పబ్లిక్ బాగా వస్తారు. ఇక్కడంతా కూడా ఫ్యామిలీస్ వచ్చేదానికి కూడా మంచి అవకాశం ఉంది. కూర్చొని తినేదానికి అవకాశం ఉంది. బాగా కింద కూర్చొని వెరైటీగా అందరు కలిసి తినొచ్చు. ఏదున్నా నామినల్ రేట్లు, మళ్ళా రేట్లు కూడా పెద్దగా ఉన్నాయంటే పెద్దగా రేట్లు ఏం లే, అంటే ఆదోనికి తగ్గట్టుగానే రేట్లు పెట్టినారు. అది దీంట్లో స్పెషాలిటీ. ఎందుకంటే ఇష్టానుసారంగా రేట్లు పెడితే ప్రజలు అంటే వాళ్ళ వాళ్ళ కోరిక తీర్చుకునే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే నామినల్ రేట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా వచ్చి సరదాగా ఇక్కడ ఉండి ఫ్యామిలీతో గడిపి దానికి ఒక అవకాశం ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం ఇది. ఏదన్నా వచ్చి చూసిన తర్వాత ఆశ్చర్యపోయినా మేమే ఈ టైప్ లో ఉంటుందని చెప్పేసి కూడా ఊహించుకోలేదు. ఏ రెస్టారెంట్ అంటే మామూలుగా టేబుల్ ఉంటాయి, కుర్చీలు ఉంటాయి, అన్ని చోట్ల చూసిందిలే అనుకుంటా ఉంటుంది. అదే కాకుండా వెరైటీస్ కూడా బాగా పెట్టినారు ఇక్కడ. అన్ని వెరైటీస్ హైదరాబాద్ లో ఏం దొరుకుతాయో ఆ వెరైటీస్ కూడా ఇక్కడ దొరికే పరిస్థితి ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏదున్నా కూడా ఫ్రెష్ గా పెట్టండి. ఫ్రిడ్జ్ లో పెట్టేది దాన్ని మళ్ళా ర- మరుసటి రోజు వాడేది కాకుండా ఎంతైతే ఈ రోజు పోతా ఉందో మీకు తెలిసిపోతుంది అప్పుడే. మళ్ళా ఫ్రెష్ గా తీసుకొచ్చినా అంటే టేస్ట్ బాగుంటది, ఫ్రిడ్జ్ లో పెట్టినా ఉంటే టేస్టే పోతుంది అనేది నేను సలహా ఇస్తున్నాను. ఎందుకంటే నా అనుభవంతో అంటే మేము చూసినాం కాబట్టి విన్నాం కాబట్టి చెప్తా ఉన్నాము. ఏదున్నా చాలా సంతోషంగా ఈ రెస్టారెంట్లు వచ్చిన తర్వాత మాకు కూడా ఆనందంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మన అమ్మ- మహమూద్ తర్వాత ఆ, మన రఫీక్ అందరు కలిసి అంటే బావ బామర్దులే ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా అల్లా ఇంకా బాగా అభివృద్ధిలోకి తీసుకోవాలని మనస్ఫూర్తిగా అందరికి మంచిగా ఆ, వచ్చే వాళ్ళందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేసి ఆనందంగా బయటికి పోవాల, సంతోషంగా వచ్చి సంతోషంగా బయటికి పోయేదానికి ఆ, వాళ్ళు బాగా పనిచేయాలని చెప్పేసి. ఇంకా ఇప్పుడు వంట వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి అని చెప్తా ఉన్నారు.
Sir, Hyderabad.
ఈడైతే కష్టమేది, హైదరాబాద్ వాళ్ళే కూడా కుక్ కుక్స్ వచ్చినారు కాబట్టి ఏ విధంగా కూడా సమస్య అనేది ఉండదు, బాగా నడుస్తుంది. ఎందుకంటే నామినల్ రేట్ ఉన్నాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరైనా కానీ సంతోషంగా వచ్చి ఫ్యామిలీతో వచ్చి సంతోషంగా భోజనం చేసుకొని పోవచ్చు. All the best, all the best. Soup మాత్రము వెజిటేబుల్ సూప్ ఇది చాలా బాగుంది. ఎందుకంటే మొదట ఐస్ క్రీమ్ ఇచ్చారు కానీ మొదటి సూప్ ఉంటే రెండు రెండు మూడు తాగుతుంటివి, బాగుంది. కొద్దిగా ఉప్పు ఎక్కువ ఉంది అయినా కొంత, ఎందుకంటే ఫస్ట్ కాబట్టి కొద్దిగా ఆ, చా- చాలా బాగుంది.